నేర్పించండి చేపలు ఉచితంగా ఇవ్వద్దు మధ్యాహ్నం పొరవేణిస్తే సాయంత్రం నాకు బొచ్చి అడుగుతాడు ఎవడైనా ఉచితాలు ఎక్కువ అవడం వల్ల ఉదయం ఉచితం సాయంత్రం అనుచితానికి వల్ల ఏం చెప్తాను మీకు అంత అర్థమైంది నేను చెప్పాలి ఉచితాలు అనుచితంగా తయారై పరిమితులు దాటి తాత్కాలిక రాజకీయ అవసరాల కోసం ఈ ప్రీపీ ప్రకటించడం అమలు చేయడం అలవాటుగా మారిపోయింది దానివల్ల రాష్ట్రాల యొక్క అభివృద్ధి కుట్టుబడుతుంది ప్రభుత్వాలు విపరీతంగా అప్పులు చేస్తున్నారు ఆహత్తుకు మించి నేను అప్పు చేస్తాను నేను ఉత్సాహిస్తాను నేను ఎలక్షన్ల ప్రయోజనం పొందుతాను తర్వాత వచ్చే గవర్నమెంట్ కాదు వాళ్ళ కంటే వాళ్ళ కర్మ వాళ్ళది అన్న ధోరణి వాళ్ళ రాజకీయాల్లో కనబడుతుంది రాజకీయ పార్టీలు మనం తాజా ఉదాహరణ కూడా చూసాం రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో కాబట్టి వాళ్ళు ఆడిజెంట్ ఎంత ఇబ్బంది పడుతుంది అందుకే నేను ఎప్పుడు చెప్తాను ప్రతి బహిరంగ సభలో కూడా ప్రభుత్వము చదువు వైద్యం ఈ రెండింటివి తప్పితేజీపీ ఉచితంగా ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టాను